వెయ్యి మంది వస్తామని హామీ ఇస్తున్నాను.
వాస్తవంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తలుచుకుంటే వాళ్ళ ఇండివిజువల్గా, అంటే వాళ్ళు ఖర్చు పెట్టి పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ.
ఎప్పుడు ఎవరు ఎక్కడ చూసినంత విధంగా జనాలు మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక తాలూకాలో పోయి మీటింగ్ చేస్తానంటే మాసాపేట నుంచి రాయచోటి వరకు కాలనీ వరకు జనాలు తలకాయలు తప్ప ఏం కనపడలే, మనుషులు కనపడలే, తలకాయలు కనిపిస్తాండే. ఆ మాదిరి హైదరాబాద్ అంతా కనపడాలని కోరుకుంటూ ప్రతి ఒక్క స్నేహితుని వెహికల్స్ కూడా మనం తీసుకొని మన ఎమ్మెల్యే ఇచ్చిన వెహికల్సే కాకుండా మన వెహికల్స్ మన.
ప్రత్యేకంగా ఎక్కువ మెజార్టీ చూపించి ఎక్కువ అభిమానం విజయమ్మ పైన, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన చూపించింది. ఇవి మన రాష్ట్రానికి తెలుసు. రాయచోటి ఒక నియోజక.
అలాగే Mana Rayachoti ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి మన తాలూకాలో కూడా మన ఎమ్మెల్యే గారు బస్సులు పెడుతున్నారు. అలాగే మనం కూడా ప్రతి ఒక్కరు వెహికల్ తీసుకొని మన శక్తి కాడికి మన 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 వెహికల్ ఉంటాయి, మన ఫ్రెండ్స్ ఉంటాయి, అవి కూడా తీసుకొని ప్రజలందరినీ కూడా మన హైదరాబాద్లో మన సీమాంధ్ర అంటే ఏంటి అనేది మనం చేయబోయే మీటింగ్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ జరిపే మీటింగు ఇంతవరకు తెలంగాణలో కానీ ఇంతవరకు ఏ నాయకుడు జరిగి చేయనంత జనాలతో మనం చేసి ఇంకా చే ఇవి మన మనం హైదరాబాద్లో అరిచామంటే ఢిల్లీలో వినిపి వినిపించాలి సోనియా గాంధీకి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ జనాలను తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
ఎమ్మెల్యే అరేంజ్ చేస్తాడు లేకపోతే ఇంకొక మన పార్టీ అరేంజ్ చేస్తుంది అనేది లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళ శక్తి మేరకు అందరము కలిసి దీన్ని విజయవంతం చేయాలని సభను మనం అందరం.
నమస్కారాలు. పెద్దలు అందరూ చెప్పినట్లు మనము రాయచోటి మెజార్టీని బట్టే పోవాలనే అందరం కూడా కోరుకున్నాం. మనకు ఇంకా ఇప్పుడు వెహికల్లు కూడా ఉన్ని కాడికి.